శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. ఈరోజు మంగళవారము, సంకట చతుర్దశి. మన గణపతి స్వామి వారికి, వినాయకుడి వారికి ఎంతో ప్రీతికరమైన రోజున అయినటువంటి ఈ రోజున మన యొక్క శ్రీ అఖిలాండేశ్వరి సర్వజ్ఞ పీఠం నందు, శ్రీ అఖిలాండేశ్వర దేవస్థానం నందు శ్రీ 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 మనకి ఉచ్చిష్ట గణపతి సాధన అంటే ఇక్కడ మనకి స్వామివారు
లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
శ్వేతార్క రూపంలో ఉంటారు.
మమ కుటుంబ రక్ష రక్ష.
శ్వేతార్క గణపతి వారు. శ్వేతార్క గణపతి వారికి ఈరోజు ఉచ్చిష్ట గణపతి పూజ మరియు హోమం నిర్వహించడం జరుగుతుంది.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
కనుక ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యొక్క పూజను పూర్తిగా పూర్తిగా సంపూర్ణంగా తిలకించి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కాగలరు.
మమ కుటుంబ రక్ష రక్ష. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
ఇది స్వామివారికి ఉచ్చిష్ట గణపతి యొక్క సాధన విధానంలో, తాంత్రిక విధానంలో చేస్తున్నటువంటి పూజ.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
శ్వేతార్క పుష్పాలతో స్వామివారికి పూజ, నివేదనం, మంత్రం కూడాను స్వామివారి యొక్క మూల మంత్రంతో పూజ చేయడం జరిగింది.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ
కనుక ఈ యొక్క మంత్రాన్ని వినిన, పూజను చూసిన వారికి
ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
సకల దోషాలు, అరిష్టాలు తొలగిపోతాయి, ధనప్రాప్తి కలుగుతుంది, ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
కనుక ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క పూజను పూర్తిగా, పూజ మరియు హోమాన్ని పూర్తిగా తిలకించి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కాగలిగిందిగా కోరటమైనది.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
అదేవిధంగా ఇంకా ఎవరైనా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని భక్తులుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
మీకు ఏమైనా ధర్మ సందేహాలున్నా, దశమహావిద్య సాధనలో ఏమైనా సందేహాలున్నా మీరు కామెంట్ రూపంలో చేస్తే వాటికి నేను వీడియో చేసి మీకు వీడియో రూపంలో మళ్ళీ అందిస్తాను.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
శుభం భూయాత్. అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క వీడియోని తిలకించండి.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తిముఖాయ లంబోదరాయ ఉచ్ఛిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ.
ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్థిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్థిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. హోల్డ్లో పెట్టు వీడియో. అగరత్తి అగరత్తి వెలిగించిందాక హోల్డ్లో పెట్టు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ధూపం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గం గణాధిపతయే నమః. ఓం లంబోదరాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, వికటాయ నమః, గణాధ్యక్షాయ నమః, విరూపాక్షాయ నమః. గం గణాధిపతయే నమః. ఓం ధూపం సమర్పయామి. గం గణాధిపతయే నమః. ఓం దీపం సమర్పయామి. ఓం గం గణాధిపతయే నమః. ఓం కదళీఫల నివేదనం సమర్పయామి. ఓం ఓం పూర్వస్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో భూర్భువస్సువః సత్యం సత్యం పరిశంత్యామం ఇమతం స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. శ్రీ mahakali Mahalakshmi Mahasaraswati స్వరూపిణి శ్రీమద్ అఖిలాండేశ్వరి నమః. నారికేళ నివేదనం సమర్పయామి. నివేదనం మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తర ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి, కరోత్తరం సమర్పయామి, పాద ప్రక్షాళనం సమర్పయామి. అమ్మ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం గం గణాధిపతయే నమః. గం గణాధిపతయే నమః. గం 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 గణాధిపతయే నమః. ఓం గం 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 గణాధిపతయే నమః. లం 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 లంబోదరాయ నమః. ఓం విఘ్నరూపాయ నమః. ఓం నీరాజనం సమాహితం కర్పూరేణ సమృద్ధ్యం దాస్యామి గణాత్తం సురపదే. గం గణాధిపతయే నమః. లంబోదరాయ నమః. పార్వతీతనయాయ నమః. ఆం ప్రథమ పూజితాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై బోలో గణేష్ మహారాజ్ కీ.
జై. జై. జై.
నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
గణాధిపతయే నమః.
ఓం హ్రీం క్లైం గ్లౌం హ్రాం అగ్నిదేవాయ ఆవాహయామి.
ఉచ్చిష్ట మహాత్మనే ఆం గ్రోం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తి ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం గ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తి ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం గ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తి ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తి ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. ఓం నమో భగవతే ఏకద్రష్టాయ అస్తి ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం గం గే గే స్వాహ. తీసావా?
మమ కుటుంబ రక్ష రక్ష మమ సర్వశత్రు పక్ష పక్ష హోం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే ముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే స్వాహ. మమ కుటుంబ రక్ష రక్ష మమ శత్రున్ భక్ష భక్ష హోం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే ముఖాయ లంబోదర ఉచ్చిష్ట మహాత్మనే స్వాహ. మమ కుటుంబ రక్ష రక్ష మమ సర్వశత్రున్ భక్ష భక్ష హోం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం అఖిలాండ దేవతాయ నమః. ఓం ఐం హ్రీం కాళీమాతాయ నమః. ఓం ఐం హ్రీం కం దుర్గాయ నమః. ఓం ఐం హ్రీం కాళికమ్మాయ నమః. అష్టదిక్పాలకాయ నమః. ఓం ఐం హ్రీం అష్టమాతృకాయ నమః. ఐం హ్రీం అష్టభైరవాయ నమః. ఐం హ్రీం హ్రీం సరస్వతి నమః. ఐం హ్రీం సర్వదేవ నమః. ఐం హ్రీం కాళీదేవతాయ నమః స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం మహాసుప్రద కాండ సముదయ ప్రసన్న సర్వకార్య సాధయ సాధయ స్వాహ. మమ కుటుంబ రక్ష రక్ష మమ సర్వశత్రు రక్ష రక్ష హూం ఫట్ స్వాహ. ఓం నమో భగవతే కృష్ణాయ ముఖ లంబోదర ఉచ్చిష్ట మహాత్మా గే గే స్వాహ. మమ కుటుంబ రక్ష రక్ష మమ సర్వశత్రు రక్ష రక్ష హూం ఫట్ స్వాహ.